ఎమ్మెల్సీ ఎన్నికలు కార్పొరేట్ వర్సెస్ కామన్ మ్యాన్కు మధ్య పోరాటమని స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి యాదగిరి శేఖర్రావు అన్నారు. నగరంలోని వాల్మీకి విద్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా విద్యావేత్తగా సేవలు అందిస్తున్నానని చెప్పారు. ఇతర రాష్ట్రాల నుండి విమానం ద్వారా వచ్చి ప్రచారం చేస్తున్నారని తెలిపారు. రెండు పార్టీల నాయకులు వేల కోట్ల డబ్బు పంచేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. తన గెలుపు తథ్యమని మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లను ప్రత్యక్షంగా కలిసేలా కార్యాచరణ రూపొందించామని చెప్పారు. విద్యను వ్యాపారం చేయకుండా పదిహేను జిల్లాల్లో ట్రస్మా అధ్యక్షుడిగా పర్యటించారని గుర్తు చేశారు. ఎమ్మెల్సీగా గెలిచాక తన ప్రతి నెల జీతాన్ని రీసోర్స్ సెంటర్, కౌన్సిలింగ్ సెంటర్లకు కేటాయిస్తారని హామీ ఇచ్చారు. ఆస్తులు కాపాడుకునేందుకు రావడం లేదని, గ్రాడ్యుయేట్స్ సమస్యలే పరిష్కారంగా పనిచేస్తారని స్పష్టం చేశారు. కరోనా సమయంలో ప్రైవేట్ ఉపాధ్యాయులకు నిత్యావసరాలను అందించారని గుర్తు చేశారు. జీరో బడ్జెట్తో బరిలో దిగుతున్నానని, ఒక్క రూపాయి ఆశించకుండా నిస్వార్థంగా సేవలు అందించానని తెలిపారు. తాను గెలిచాక షామీర్పేటలో ఆఫీస్ ఓపెన్ చేస్తానని, ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకపోతే గల్లపట్టి అడగొచ్చంటూ ఘాటుగా స్పందించారు. ఏకే ఫార్టీ సెవెన్లా పనిచేస్తానని, అందుకే తనకు ఫార్టీ సెవెన్ గుర్తు లభించిందని తెలిపారు. ఈ సమావేశంలో శేఖర్రావుతో పాటు హుజురాబాద్ ఉపాధ్యాయులు, పలు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి karimnagar పట్టణంలో కాదు జిల్లాలో కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రెస్ సోదరులంతా కూడా అంటే ట్రస్మాకు సంబంధించిన అంశంలో, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన అంశంలో చాలా వార్తలు, అంటే అది ఇలా గూగుల్లో కూడా చూస్తే ట్రస్మా శేఖర్రావు అనేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా మీ కృషి అంటే మీ సపోర్ట్ ఎనలేనిది, అది నేను వేల కట్టలేనిది. వాస్తవంగా ఒక రాజకీయ నాయకుడికి చాలా డబ్బున్నోళ్ళకు చాలా రకాలుగా అనేక రకాలుగా ప్రపగండ జరుగుతూ ఉంటుంది. కానీ ఒక సామాన్యమైన మానవుడికి, ఒక పేద రైతు కుటుంబంలో పుట్టి నేను ఈరోజు రాష్ట్రమంతనే కాకుండా దేశమంతా కూడా అనేక రాష్ట్రాల్లో కూడా యాదగిరి శేఖర్రావు గురించి ఈరోజు హర్యానా నుంచి, ఢిల్లీ నుంచి, ఈరోజు కర్ణాటక నుంచి, ముంబై నుంచి, తమిళనాడు నుంచి కూడా ఈరోజు ఫ్లైట్లలో వచ్చి ఇక్కడ కార్లు అద్దె తీసుకొని రేపటి నుంచి తిరుగుతున్నారు. వాళ్ళు ప్రణాళిక చేశారు. అంటే భారతదేశం అంతా కూడా చూస్తూ ఉంది. అంటే నేను ఎన్నో రాష్ట్రాలు కూడా వెళ్ళిన సందర్భంలో నీలాంటి వాడు ఒక్కడు శాసన మండలిలో, శాసనసభలో కనుక ఉన్నట్లయితే గుర్తించి గెలిపించాల్సిన బాధ్యత పార్టీలకు ఉంటుంది. కానీ ఈరోజు పార్టీలు అన్నీ కూడా ఈరోజు అవన్నిటిని కూడా అలాంటి కార్యకర్తలను కనుమరుగు చేసి కోట్ల రూపాయలు పట్టుకొని వచ్చిన వాళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చి వాళ్ళ ద్వారా మరి మీరు ఎమ్మెల్సీ అని అనడం వల్ల వాళ్ళ స్వప్రయోజనాలు వాళ్ళ ఇంటికి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ చుట్టూ ఉన్న బంధువర్గానికి, మిత్రవర్గానికి మాత్రమే పనిచేస్తున్నారు.